ఇలా Singareni అప్పుల పాలు చేసిన అధికారులు ఇలా రివ్యూస్ మీటింగ్ పెట్టి జవాబు అడుగుతా ఉంటే ఎవరికి జవాబు లేక మూసుకొని ఇలా ఏం చేయాలో, ఎంత మోసం చేసినాం, ఇలా తప్పు చేసినామనే ఆలోచన అధికారులు ఇలా భయంతో గజగజలాడుతున్నారన్న విషయాన్ని మీకు చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, రాబోయే తొందరలో కొన్ని రోజుల్లోనే Singareni పూర్తి స్థాయిలో అగ్రస్థానంలో ఉంటుంది. ప్రైవేటీకరణ కాకుండా చేసేటువంటి మాట ముఖ్యమంత్రి పక్షాన మీకు చెప్తా ఉన్నాం. ఏ ఒక్కటి కూడా ప్రైవేటీకరణ కాదు. ఇలా అండర్ గ్రౌండ్ మైన్ తీసుకొస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మన తెలంగాణలో Singareni కాపాడుతాం, లాభాల బాటలు తీసుకురావడం చేస్తాం. దానికి ముందు కార్మికుడి యొక్క రక్షణ కల్పించే కార్యక్రమానికి ప్రధాన బాధ్యత కల్పిస్తాం. ఏ ఒక్కరికి నష్టం జరిగినా ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాం. నష్టాలు జరగకుండా చేసేటువంటి కార్యక్రమం, ఎలాంటి ప్రమాదాలలో ఏం జరగకుండా చేస్తున్న ప్రధానమైనటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతామన్న విషయాన్ని మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. తర్వాత ఇంకొక విషయం, ఇవాళ సొంతింటి కల. ఇప్పుడే మిత్రులు వచ్చి చెప్తా ఉన్నారు నాకు లెటర్ రాసి ముఖ్యమంత్రితో అధికారికంగా చెప్పమని. ఖచ్చితంగా చెప్పిస్తాం. మేము ఇవాళ మాట ఇస్తా ఉన్నాం, ప్రతి ఒక్క కార్మికుడికి సొంతింటి కల నిజం చేస్తామనే మాట నిజం చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికి కూడా నేను మాట ఇస్తా ఉన్నా. గతంలో కూడా ఇస్తా, ఈ రోజు కూడా ఇస్తా. ఇప్పటికైనా సరే ఈ ప్రాంతంలో ఉండాలనుకున్న వాళ్ళు ప్రభుత్వ భూమి ఉంటే చెప్పండి, స్వయంగా వచ్చి నేనే ప్లాట్లు చేసిస్తా, తర్వాత పట్టాలు ఇప్పిస్తా. ఇది నా మాట. మాటలు చెప్పి తప్పించుకున్న వ్యక్తిత్వం కాదు. ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని చేస్తా అని చెప్పి.